Modern guru, charismatic spiritual head Sadhguru Jaggi Vasudev ఆశ్రమం కోయంబత్తూరు సమీపంలోని ఈ ఆశ్రమం మీద ప్రస్తుతం 150 మంది పోలీసులు గాలింపు జరుపుతూ ఉన్నారు డిఎస్పి నాయకత్వంలో. అసలు ఆశ్రమంలో ఎవరెవరు ఉన్నారు, ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి, వాళ్ళ అభిప్రాయాలు ప్రశ్నలు వేసి తెలుసుకోవాలని చెప్పి Tamil Nadu high court, Madras high court, Madras high court ఆదేశాల మేరకు వీళ్ళు అక్కడికి తనిఖీకి వెళ్ళారు. ఇద్దరు న్యాయమూర్తులు, జస్టిస్ సుబ్రహ్మణ్యం, జస్టిస్ శివజ్ఞానం, వీళ్ళిద్దరూ ఇచ్చినటువంటి ఆదేశం ఇది. జగ్గి వాసుదేవ్ సద్గురు డబుల్ స్టాండర్డ్, ద్వంద్వ ప్రమాణాలు ఎందుకు పాటిస్తున్నారు? తన కుమార్తెకు లక్షణంగా పెళ్లి చేసి పంపించి ఆమెను సంసార జీవితం గడుపుతూ ఉంటే ఇతరులకు మటుకు, ముఖ్యంగా అమ్మాయిలకు సన్యాసినులు కమ్మని ఎందుకు ఆయన బోధ చేస్తున్నారు, మోటివేట్ చేస్తున్నారు? ఇది కోర్టు న్యాయమూర్తులు తమ విచారణ సందర్భంగా వేసిన ప్రశ్న. డాక్టర్ ఎస్ కామరాజ్ అనే ఒక మాజీ ప్రొఫెసర్ వేసినటువంటి కేసు. ఆయన కుమార్తెలు ఇద్దరు, గీతా కామరాజ్, లతా కామరాజ్, వీళ్ళిద్దరు. ఇందులో ఒక ఆమె, మొదట ఆమె I think software engineer something, బాగా జీతం అవన్నీ కూడా వచ్చే మంచి జీవితం. ఆమెకు పెళ్ళైంది. పెళ్ళైన తర్వాత కొన్నాళ్ళకు విడాకులు తీసుకున్నారు. తర్వాత ఆశ్రమానికి వెళ్ళారు ఏదో మనశ్శాంతి కోసం. ఇంకా తర్వాత అంతే, ఆమె పెళ్ళి చేసుకోలేదు, అక్కడ ఉండిపోయారు. ఆ తర్వాత రెండో అమ్మాయి కూడా అక్కడికి వెళ్ళింది. ఎన్ని రోజులకు రావట్లేదు, వాళ్ళ పరిస్థితి గురించి తెలీదు. దాంతో ఈ ప్రొఫెసర్ కోర్టును ఆశ్రయించారు. ఏంటిది, ఆయన ఇలా చేయటం ఏంటి, అమ్మాయిలను అక్కడ అట్టు పెట్టుకొని వాళ్ళని పెళ్లి నుంచి విముఖులు ఎందుకు చేస్తున్నారు, తన కుమార్తెగా అయితే చేస్తారు అని ఆయన వాదించారు. న్యాయమూర్తులు కూడా ఈ వాదంతో ఏకీభవించి ఎందుకు ఇలా జరుగుతుంది అని కూడా ప్రశ్నించారు. ఇదే కాకుండా ఈ ఆశ్రమంలో ఇటీవల కాలంలో అనేక వార్తలు వచ్చాయి. కొన్ని అక్రమాలు లేకపోతే ఫిర్యాదు ఆరోపణలు వచ్చాయి. వాటి మీద కూడా పెద్ద లోతైన ఇది ఏమీ జరగలేదు. అందుకనే చాలా సందేహాలు ఉన్నాయి, వీటిని నివృత్తి చేయాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా కోర్టు భావించింది. దాంతో పోలీసులను మీరు వెళ్ళి అక్కడ గాలింపు జరిపి అక్కడ అసలు పరిస్థితులు ఏంటి, లోకల్గా స్థానికంగా ఉన్నవాళ్ళు ఏమంటున్నారు, ఆశ్రమ వాసులు వాళ్ళ అభిప్రాయాలు తెలుసుకొని వచ్చి మాకు చెప్పండి. నేను అంటే ఆశ్రమం తరఫున వాదించిన లాయర్న సహజంగా వాళ్ళు స్వచ్ఛందంగా ఉన్నారు, మాకేం సంబంధం లేదు ఈ పద్ధతిలో చెప్పారు కదా. కానీ what is happening inside, అంతర్గతంగా ఏం జరుగుతుంది మాకు కావాలని. ఇలాంటి ప్రశ్నలు, ఇలాంటి సమస్యలు మనం పుట్టపర్తి సాయిబాబా ఆశ్రమంలో ఒకప్పుడు చూసాము, ఇంకా చాలా చోట్ల చూసాము. తాజాగా చెప్పాలంటే డేరా సచ్చ తెలుసు కదా, రామ్ రహీం అంటారు. పంజాబ్ హర్యానాలో ముఖ్యంగా ఆయన ప్రభావం చాలా ఎక్కువ. చాలా ఘోరమైన ఆరోపణలు, అత్యాచారాలు, ఇలాంటి వాటి మధ్యలో అప్పుడు ఆశారాం బాపు, అలాగే డేరా సచ్చ ఇలాంటి వాళ్ళను అప్పుడు అరెస్ట్ చేశారు, కేసులు లోపలే ఉన్నారు. కానీ సరిగ్గా హర్యానా ఎన్నికలు జరుగుతున్న సమయంలో ఆయన విడుదల చేశారు. అఫ్కోర్స్ ఈ కేసు ఆ కేసు వేరు, కానీ ఈ స్వాములు, సన్యాసులు, సాధువులు లేదా ఆధ్యాత్మిక కేంద్రాలుగా ఉండాల్సిన చోట కూడా ఇలాంటి ఆరోపణలు రావటం చాలా ఇబ్బందికరమైన పరిస్థితికి దారితీస్తుంది. సద్గురు మిగతా వాళ్ళతో పోలిస్తే కొంచెం జాగ్రత్తగా లౌక్యంగా ఉంటారు, కానీ వివాదాలు ఏం తక్కువ కాదు. ఇప్పుడు ఇది ఇంకా అన్నిటికన్నా తీవ్రమైంది. మరి పోలీసులు అక్కడికి వెళ్ళొచ్చి ఏం చెప్తారు? వాళ్ళు మేము తెలుసుకోవడానికే వచ్చాము, పరిశీలించడానికే వచ్చామని డిఎస్పీ చెప్పారు. చూద్దాం మరి దీని మీద ఎలా స్పందన వస్తుంది. మళ్ళీ మతం మీద దాడి తమిళనాడులో, దక్షిణ భారతంలో ఇప్పుడు ఒక ఇది వచ్చింది. ఇంతకుముందు ఉత్తరాదిన బీజేపీ ప్రభావం, దక్షిణాదిన కొంత భిన్నమైన ప్రాంతీయ పార్టీలు, వామపక్ష ప్రభావం, హేతువాదం, మానవత్వం ఇట్లాంటివి ఉండేవి. ఇప్పుడు ఎన్డీఏ ఏర్పడిన తర్వాత ఏపీలో కూడా వచ్చాక, కర్ణాటకలో సరే సరే ఓ పెద్ద ప్రయత్నం చేస్తున్నారు వాళ్ళు చొరబడ్డానికి. తమిళనాడులో ముఖ్యంగా సనాతన ధర్మం వ్యతిరేకం. ఇప్పుడు పవన్ కళ్యాణ్ తిరుపతి మెట్లు ఎక్కుతున్నారు, ఆయన పూర్తిగా సనాతన ధర్మం అంటారు. తమిళనాడులో ఉప ముఖ్యమంత్రిగా ఉన్న ఉదయనిధి స్టాలిన్ సనాతన ధర్మం కాలం చెల్లిపోయింది, సంస్కరణలు కావాలని ఆయన చెప్తుంటే, తమ ధర్మం కావాలని ఉప ముఖ్యమంత్రిగా ఉన్న పవన్ కళ్యాణ్ ఇలా చెప్తున్నారు. కాబట్టి రెండు శక్తుల మధ్య, రెండు వాదనల మధ్య ఒక ఘర్షణ జరుగుతుంది దక్షిణ భారతంలో. ఎలా ఉంటుందో మనం చూడాలి. వస్తే సద్గురు ఆశ్రమం వివాదం కూడా ఆ వివాదంలో కలిస్తే మనం ఆశ్చర్యపోవాల్సిన పని లేదు.